Nellore నగరంలోని స్థానిక అభిరామి హోటల్ నందు సంధ్య హెల్పింగ్ గ్రూప్ నిర్వాహకురాలు సంధ్య రెహమాన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని సంధ్య helping group, Insta group, WhatsApp గ్రూప్లకు చెందిన రాష్ట్ర నలుమూలల నుంచి మహిళలు, పురుషులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటపాటలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు, అలాగే బుల్లితెర ప్రముఖులు, రాష్ట్రానికి చెందిన పలు రంగాల్లో నిష్ణాతులు విచ్చేసి ఆటపాటలతో ఉత్సాహంగా గెట్ టుగెదర్ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రోజా నారాయణ, సోను ఏంజిల్, రియల్ స్టార్ శ్రీరామ్, బషీర్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
అనంతపురం జాను ఒక దీపం ముందు దగ్గర ఉండండి. నెంబర్ 1 స్థానంలో ఉన్నటువంటి మంచిర్యాల రోజా గారి చేతుల మీదుగా రేపు ఏమా ఝాన్సీ అక్క సన్నగా ఉండాలి, ఎక్కడ కనిపించలేదో. దీపారాధన కార్యక్రమం ఉందండి. రోజా గారు, పద్మ.
చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సంధ్యా గ్రూప్ తరఫున ఈవెంట్ చేయటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సంధ్య గారు గుంటూరు మిర్చిలో ఒక మంచి క్యారెక్టర్ చేసింది. ఆమె చాలా గొప్ప వ్యక్తి కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ హెల్పింగ్ చేసే విధానం ఉంది. ఈరోజు సార్ మీరు ఖచ్చితంగా రావాలి సార్ అంటే ఖచ్చితంగా రావడం జరిగింది. నేను ఈరోజు బషీర్ మాస్టర్ గారికి, రెహమాన్ మాస్టర్ గారికి నమస్కారాలు. ప్రతి ఒక్కరికి ఉండే ప్రతి ఒక్క స్పాన్సర్స్కి నా నమస్కారాలు చెప్పుకుంటూ నేను త్వరలోనే మన డేరింగ్ అండ్ డాషింగ్ సినిమా కూడా చేస్తున్నాం. దాంట్లో మేడం గారు కూడా ఖచ్చితంగా మంచి క్యారెక్టర్ చేయాలని కోరుకుంటున్నాను. సంధ్య గారు చాలా మంచి వ్యక్తి. మరియు ఈ సినిమాలో కూడా మా రెహమాన్ గారు కూడా ఒక సాంగ్ ఇస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరు నమస్కారం చెప్పుకుంటూ జై హింద్, శ్రీరామ్.
నమస్తే, నా పేరు సంధ్య, మాది కావలి, రెహమాన్ సార్ తిరుపతి దగ్గర పీలేరు. మరి ఈరోజు ఇక్కడ ఇంత చక్కని నేను గెట్ టుగెదర్ పార్టీని ఏర్పాటు చేశానంటే నాకు సపోర్ట్ చేసిన రోజా గారు, అలాగే మన రజియా సిస్టర్ అండి, సోనా ఏంజల్ గారు, రియల్ స్టార్ అన్నయ్య, ఇక్కడ నాకు సపోర్ట్ చేసిన స్పాన్సర్లందరికీ కూడా నేను మీడియా మిత్రులందరి ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మేమున్నాము, మీరు ఏదైనా చేయాలంటే చేయండి, మేము సపోర్ట్ చేస్తామని యావత్ ప్రపంచవ్యాప్తంగా నాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి నేను ఏ కార్యక్రమం చేసినా విజయవంతంగా పూర్తవుతుంది. నేను చాలా మంది పేదవాళ్ళకి హెల్ప్ చేశాను, చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. ఎందుకంటే రోజమ్మ లాంటి వాళ్ళు నా ఎన్నంట తోడుగా ఉంటారు కాబట్టి ఇలాగే నా ప్రయాణం ముందుకు కొనసాగాలని మీ అందరి ఆశీర్వాదంతో నేను ముందుకు కొనసాగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు నేను చాలా కార్యక్రమాలు చేశానండి, కానీ అన్నిటికంటే కూడా నాకు ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది. రెవెన్యూ శాఖ అధికారులు, మీడియా మిత్రులు, పోలీస్ శాఖ వాళ్ళు, అలాగే అన్ని రకాల పొలిటికల్ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదం నాకు ఎప్పుడూ ఉండాలండి. ఈ రోజు ఏం జరిగిందంటే, ఈ రోజు ఇక్కడ సంధ్య హెల్పింగ్ గ్రూప్ తరపు నుంచి ఇక్కడ గెట్ టుగెదర్ పార్టీ పెట్టడం జరిగిందండి. ఎందుకు అంటే సంధ్య హెల్పింగ్ గ్రూప్ అని నాకు ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్ లో ఎవరికైనా ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు గ్రూప్ సభ్యులందరూ సహాయంతో నేను వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాను. అందరం ఒక చోట కలిసి ఇలా 10 మందికి మన గ్రూప్ తెలియాలి, 10 మందికి మనం సహాయపడాలి అనే ఉద్దేశంతో గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. నాకు అందుకు గాను 30,000 రూపాయలు స్పాన్సర్ ఇచ్చిన రోజా గారికి మీడియా మిత్రుల ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఇంత టైం స్పెండ్ చేసి నా కోసం ఇక్కడ దాకా వచ్చి ఉన్నందుకు, అలాగే ఫ్యామిలీ నెంబర్, ఫ్యామిలీలో ఉండేవాళ్ళు, మోజులో ఉండేవాళ్ళు, ఇన్స్టాలో బిజినెస్ వాళ్ళు వీళ్ళు అని లేదండి. ప్రతి వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల వరకు ప్రతి ఒక్కరు అందరూ ఉన్నారు. వాళ్ళు వీళ్ళని లేదండి, ప్రతి ఒక్కరు ఉన్నారు. మీ అందరి సహాయ సహకారాలు నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటంటే నాకు ఇలాగే సపోర్ట్ చేయండి, తోడుగా ఉండండి. ఇంకా మంచి మంచి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you so much media మిత్రులు.
బిజినెస్ ఉమెన్ని. నేను నెట్వర్కింగ్ మార్కెట్లో జీరో పొజిషన్లో ఉన్నదాన్ని టాప్ పొజిషన్లోకి వచ్చిన. ఇన్స్టాగ్రామ్లో కూడా, యూట్యూబ్లో కూడా చాలా మంది టాలెంటెడ్స్ ఉన్నారు. అలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళకి నేను చాలా హెల్ప్ చేస్తున్నాను. మనీ పరంగా కానీ దేని పరంగా అయినా నేను చాలా హెల్ప్ చేస్తాను. సంధ్య హెల్పింగ్ గ్రూప్ ఏంటంటే తను కూడా చాలా మందికి హెల్ప్ చేస్తుంది. అందుకోసమే నేను వీళ్ళకి చాలా సపోర్ట్ చేశాను. నేను కూడా ఒక బిజినెస్ ఉమెన్గా నేను అందరికీ తెలుసు. చాలా మందికి రోజా అంటే నెట్వర్కింగ్ మార్కెట్లో కంది మార్కెట్లో టాప్ పొజిషన్లో ఉన్నాను. నేను ఏపీ తెలంగాణలో ఫస్ట్ ఫీమేల్ అవార్డు నాదేనండి. అందుకే నేను కూడా ప్రతి ఒక్క లేడీకి టాలెంట్ ఉందండి. మగవాళ్ళకే కాదు, మగవాళ్ళతో సమానం ప్రతి ఒక్క లేడీకి ఇలా టాలెంట్ ఉంది. పల్లెటూరు నుంచి వచ్చి సిటీ వరకు ఉన్న ప్రతి ఒక్క లేడీకి టాలెంట్ ఉండి తన టాలెంట్ ఇలా చూపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఛాన్సులు దొరకక, ఏది దొరకక వాళ్ళు ఈ ఇన్స్టాగ్రామ్ ద్వారా మాకు కూడా టాలెంట్ ఉంది, మాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అని అనేసి జనానికి వాళ్ళు చూపెట్టుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలనేసి నేను ఈ సంధ్య హెల్పింగ్ గ్రూప్ వాళ్ళకి, సంధ్యకి నేను చాలా హెల్ప్ చేస్తానండి. అది నాకు ఎందుకంటే లేడీస్ ప్రతి ఒక్కరూ ఉన్నత స్టేజ్లో ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్తే nellore మీడియా మిత్రులందరూ కూడా నా తరపున అండ్ సంధ్య హెల్పింగ్ గ్రూప్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఎంత బిజీగా ఉంటారో తెలుసు. అంత బిజీ ఉన్న టైంలో కూడా మా చిన్న ఈవెంట్ని వచ్చి మీరు బ్లెస్ చేసినందుకు చాలా thank you so much అండి. ఎందుకంటే మీడియా మిత్రులు అంటే ప్రతి ఒక్కరిని వైరల్ చేసే వాళ్ళే. వాళ్ళు లేకపోతే ఈ రోజున అసలు ఏ సృష్టి లేదు, ఒక సోషల్ మీడియా కూడా లేదు. అలాగే మా చిన్న ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ షార్ట్స్, టిక్ టాక్లో ఇవి చేసుకునే వాళ్ళని కూడా మీరు సపోర్ట్ చేసినందుకు నాకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే ఇవాళ సంధ్య హెల్పింగ్ గ్రూప్ అంటే హెల్పింగ్ అంటే ఆమె 3 సంవత్సరాల నుంచి చేస్తుంది. ప్రతి ఒక్క పేదవాళ్ళకు కూడా హెల్పింగ్ చేస్తూ, అలాగే వికలాంగులకు కూడా హెల్పింగ్ చేస్తూ చాలా మంచి కార్యక్రమాలు ఇప్పుడు 4వ ఈవెంట్ అనమాట పెట్టాం. అలాంటి ఈవెంట్కి ఈ చేసిన స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరు కూడా నా చేతులెత్తి ధన్యవాదాలు కోరుతున్నా. అలాగే సంధ్య గారు చాలా మంచి మనిషి అనమాట. ఆమె ఎప్పుడు ఎవరు ఎట్లా ఎంత రాత్రి కూడా ఫోన్ చేసినా ఎటువంటి హెల్ప్ కావాలన్నా టక్కన అందించే మనిషి. అంటే ఒక లేడీ అయి ఉండి కూడా అంత మంచి పనులు చేస్తుంది. సంధ్య గారు ఇలాంటి గ్రూప్ పెట్టి పెద్ద పెద్ద ఈవెంట్లు ఇంకా మనస్ఫూర్తిగా చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నా. అలాగే సంధ్య గారికి నా తరపున అండ్ మీ మీడియా మిత్రుల తరపున ధన్యవాదాలు కోరుకుంటున్నా.